నూడా చైర్మన్, మిగతా తెలుగుదేశం నాయకులు అందరితో కలిసి పెన్షన్ పదహారో డివిజన్ గుర్రాల మడుగు సంఘం ఇక్కడ అందరికీ మామూలుగా ఒకటి తారీఖు ఇస్తాము. అయితే ఒక రోజు ముందుగానే ముఖ్యమంత్రి వర్యులు ప్రజలకి ఇవ్వమని ఆదేశించడంతో ఈరోజు ఇవ్వడం జరుగుతుంది. ఏదేమున్నా ఈ దేశానికి చాలా బాధాకరమైన విషయం ఏంటంటే మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారి ఆయన లేకుండా పోవడం ఈ దేశానికే నష్టం. అయితే వారం రోజులు సంతాప దినాలుగా ప్రకటించబడాయి. అంటే రేపు ఒకటో తారీఖు దాకా వస్తుంది. ఇది ఆఫీసర్లకి అందరికీ కాదు, ఈ దేశ ప్రజలందరికీ ఈ మోర్నింగ్ పీరియడ్ సంతాప దినాలు. అయితే ప్రతి ఒక్కరిమి ఈ యొక్క సంతాప దినాల్ని గౌరవించాల్సిన అవసరం ఉంది. ప్రత్యేకంగా ప్రత్యేకంగా నేను తెలుగుదేశం పార్టీ నాయకులకి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, ప్రజలకు కానీ చెప్తున్నా, రేపు జనవరి ఒకటి సహజంగా అందరం పండగలాగా చేసుకుంటాం. రేపు వరకు మీరు నాయకులు ఇళ్ళకి కేకులు తీసుకెళ్ళి, శాల్వాలు తీసుకెళ్ళి రేపు వరకు ఇబ్బంది చేయొద్దు. ఎందుకంటే మీరు తెచ్చిన తర్వాత మిమ్మల్ని వద్దని చెప్పలేరు. అది చేస్తే ఈ మోర్నింగ్ పీరియడ్ ఏదైతుందో సంతాప దినాలకి విరుద్ధం. కాబట్టి ప్రజలందరికీ కానీ చెప్తున్నాం, బయట మ్యూజిక్ చేయడం, బయట డ్యాన్సులు చేయడం, టపాసాలు కాల్చడం, ఇవి అన్నీ దయ ఉంచి రేపు వరకు, అంటే ఈ మోర్నింగ్ పీరియడ్ ఒకటో తారీఖు వరకు వస్తుంది కాబట్టి అందరికీ, తెలుగుదేశం వాళ్ళకి అందరికీ చెప్తున్నా నేను, రేపు నాయకులు ఇళ్ళకి కేకులు శాల్వాలు తీసుకెళ్ళి ఇబ్బంది పెట్టొద్దు. అందరం కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ కలెక్టర్ గారికి అందరికి చెప్తున్నాను, ప్రజలకు కానీ చైతన్యం చేయాలి. ఇటువంటి అన్నీ ప్రజలకి చైతన్యం చేయాలి. ఈ వారం రోజులు ఎంటైర్ ఇండియాకి మోర్నింగ్ పీరియడ్, సంతాప దినాలు, అందరు కానీ దాన్ని గౌరవించాలని కానీ తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. ప్రతిసారి ఒకటో తేదీ పెన్షన్ ఇస్తారు. జనవరి ఒకటి రేపు వస్తుంది కాబట్టి ఈ తెలుగుదేశం ప్రభుత్వం నారాయణ గారు ఆయన ఉదయాన్నే వచ్చి అన్ని ఏరియాల్లో ముందు రోజు ఇస్తామని చెప్పి ఆ రోజు చెప్పారు సెలవైనా, కానీ ఒకటో తేదీ ఏదో కొంత ఫంక్షన్లు ఉంటాయి, ఎవరి ఇళ్ళలో వాళ్ళకు ఉంటాయి కాబట్టి అందువల్ల ఈ రోజే ఇస్తున్నారు.
నెల్లూరులో ఎన్ని ఇస్తున్నాం
ఎప్పుడు ఏ ప్రభుత్వంలో కూడా ముందు రోజు పెన్షన్ ఇచ్చినటువంటి సందర్భం లేదు.
Twenty crores four lakhs four lakhs twenty crores మొత్తం ఈ రోజు ఇరవై నెల్లూరు జిల్లా సిటీ వరకు ఎంత ఇరవై కోట్లు సార్.
అందుకే ఈ చంద్రబాబు ప్రభుత్వం అంటే మాది పనిచేసే ప్రభుత్వం, అందుకే ముందు ఇస్తున్నాం.
జిల్లాలో కార్పొరేషన్ ఎంత?
మరి ఇప్పుడు ఇప్పుడు అడిగారు సిపిఎం వాళ్ళు, ఇక్కడ ఏదో ఇల్లు లేపేస్తారంట అని చెప్పి సార్ని రెండు వేల పంతొమ్మిదిలో కూడా ఆ ప్రచారం చేశారు వైసీపీ వాళ్ళు. ఎక్కడైనా నెల్లూరులో నారాయణ గారు ఒక ఇల్లు లేపినట్టు ఎక్కడైనా ఉందా అని అడుగుతున్నా. ఏమైనా ఇల్లు లేపితే వైసీపీ వాళ్ళు లేపారు. ఊరినే ప్రచారాలు చేయటం తప్ప ఈరోజు అన్ని పనులు మంచి పనులు నెల్లూరు టౌన్లో జరుగుతున్నాయి. మంచి పనులు జరిగేటప్పుడు ఏదో ఒక ప్రచారం చేయాలని చిన్న ప్రచారం వదలటం తప్ప ఇంకోటి కాదు. అందుకని సిపిఎం సోదరులను కూడా అది దాన్ని తెలుసుకోమని చెప్పి నేను తెలియజేస్తున్నా. ఎక్కడ లేపే ప్రశ్నే లేదు. ఎక్కడన్నా అటువంటి ఇబ్బంది ఉంటే ఒకటి చెప్పాడు సారు, రోడ్లకు అడ్డం, ఎక్కడ రోడ్లకు అడ్డం గవర్నమెంట్ స్థలంలో కట్టుకుంటే వాళ్ళకి చెప్పి ఇంకేమైనా ఇప్పిస్తాం. రోడ్లకు అడ్డం ఉంటే, ఇది రోడ్డుకి అడ్డం కాదు, ఏం కాదు, ఒక ఇల్లు కాదు కదా, ఒక రూమ్ కూడా లేపరు. ఈ ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. నారాయణ గారు చేసే మంచి పనులు చూసి అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ పూర్తి అయిపోతుంది, అదే అదే రకంగా సంఘం వాటర్ పూర్తి అయిపోతుంది. ఈ రెండు పూర్తి అయ్యే దానికి ఓరవలేక ఈ చేసే అబద్ధాలు అని చెప్పి మీకు తెలియజేస్తున్నా. అదే రకంగా ఇప్పుడే చెప్పారు మా అజీజ్ గారు, రేపు సంతాప దినాలు, రేపటితో రేపటితో లాస్ట్ ఎవరు మన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ గారు ఎన్నో సంస్కరణలు తెచ్చినటువంటి ఒక మహానేత. అందుకని మేము కూడా తెలియజేస్తున్నాం, దయచేసి ఎవరు కూడా ఇంటికి పూలమాల కానీ ఇట్లా ఫంక్షన్ చేయడం కానీ ఉండవు, మేము ఎవరు ఉండం, ఎవరు రావద్దని కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం.
అందరికీ నమస్కారాలండి. ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే పెన్షన్స్ తీసుకుంటున్నారో వాళ్ళందరికీ ఒకటవ తేదీ ఉదయాన్నే పెన్షన్ ఇవ్వాలని ముఖ్యమంత్రి గారు ఆదేశించడం, ఆ రోజు కానీ ఏదైనా కారణం వల్ల ఆదివారం కానీ సెలవు కానీ లేదా అకేషన్ వస్తే ముందు రోజే ఇవ్వాలని ఆదేశించడంతో ఈ నెల ముప్పై ఒకటో తేదీ ఈరోజు రాష్ట్రం మొత్తం అన్ని జిల్లాల్లో ఈరోజు పెన్షన్స్ కార్యక్రమం మార్నింగ్ ఆరు గంటలకే ప్రారంభమైంది.
ఖజానా ఖాళీ, అస్తవ్యస్తంగా ఆర్థిక వ్యవస్థను చేశారు ముఖ్యమంత్రి, గత ముఖ్యమంత్రి. అస్తవ్యస్తంగా అసలు ఒక డిపార్ట్మెంట్ కాదు, అన్ని డిపార్ట్మెంట్లు అంటే ఒక ఫైనాన్షియల్ డిసిప్లిన్ లేకుండా అసలు వ్యవస్థను ఎలా నడపాలో కూడా కనీసం సలహాలు కూడా తీసుకున్నట్లేదు గత ముఖ్యమంత్రి. అలా ఆర్థిక వ్యవస్థని పూర్తిగా నాశనం చేసిన ఈరోజు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఆయన ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతూ ఇప్పుడిప్పుడే కొద్ది కొద్దిగా రాష్ట్రం ఆర్థిక ఇబ్బందుల నుంచి బయటకు వస్తుంది. జనరల్గా ఏ రాష్ట్రమైనా డెవలప్ కావాలంటే ఆ రాష్ట్రంలో ఇండస్ట్రీస్ రావాలి. ఇండస్ట్రీస్ రాకుండా, రియల్ ఎస్టేట్ డెవలప్ కాకుండా ఆ రాష్ట్రం డెవలప్ కాదు. అసలు ఈ రాష్ట్రానికి ఇండస్ట్రీలు రాలా రావటమే కదా, ఉన్నాయి తరలిపోయినాయి. కానీ ఈరోజు ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఫస్ట్ ఆయన కాన్సన్ట్రేషన్ చేసి ఈరోజు అన్ని జిల్లాలకి అనేకమైన ఇండస్ట్రీస్ వచ్చి చేస్తున్నారు. ఇండస్ట్రీస్ వస్తే యువతకు ఉద్యోగాలు వస్తాయి. యువతకు ఉద్యోగాలు వస్తే వాళ్ళ ఆర్థిక స్థితి పెరుగుతుంది. వాళ్ళ ఆర్థిక స్థితి పెరిగితే ఆటోమేటిక్గా రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి పెరుగుతుంది. సో ఇలా అనుభవం ఉన్న ముఖ్యమంత్రి గారు ఈరోజు రాష్ట్రాన్ని తీసుకుపోతూ, రెండో పక్క సంక్షేమం, పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో వాళ్ళకి కొంత చేతినివ్వాలి, వాళ్ళకి కొంత చేతినిస్తేనే వాళ్ళు డెవలప్ అవుతారని ఈరోజు పెన్షన్ కార్యక్రమాన్ని అంతకుముందు ఉన్న పెన్షన్కి నాలుగు వేలు చేశారు. గత ప్రభుత్వము మూడు వేలు ఇస్తానని సంవత్సరం సంవత్సరం రెండు వేల రెండు వందల యాభై రూపాయలు పెంచుతూ చేస్తూ వచ్చిన మా ముఖ్యమంత్రి గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం రాగానే నాలుగు వేలు చేస్తాను, చేయటమే కాదు ఏప్రిల్ నుంచి ఇవ్వాల్సిన మూడు నెలల మొత్తం కూడా ఇస్తామని మొదటి నెలలో ఏడు వేల రూపాయలు ఇచ్చాం. నాలుగు వేలు ప్లస్ మూడు వేలు అరియర్స్. బహుశా భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా ఇచ్చుండరు. అంతేకాదు నాలుగు వేల రూపాయలు పెన్షన్స్ ఇచ్చే రాష్ట్రం భారతదేశంలో ఇంతవరకు ఏది లేదు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్స్ ఎక్కడ లేదు, ఒక్క ఆంధ్రప్రదేశ్లోనే. పేదలు నిరుపేదలకు చేతినివ్వాలి, కొంత సపోర్ట్ ఇవ్వాలి, వృద్ధులకు ఇవ్వాలి, వికలాంగులకు ఇవ్వాలి అనే ఉద్దేశంతో ఈరోజు ముఖ్యమంత్రి గారు ఇటు సంక్షేమ పథకాలు అటు అభివృద్ధి పథకాలు రెండూ చేస్తున్నారు. ఈ విధంగా పోతుంది. ఈరోజు రాష్ట్రంలో దాదాపు అరవై నాలుగు లక్షల మందికి పెన్షన్స్ ఇస్తున్నారు. అరవై నాలుగు లక్షల మందికి సంవత్సరానికి తీసుకుంటే దాదాపు ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు పెన్షన్స్ అవుతున్నాయి. ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు. అంతేకాకుండా ఎలక్షన్స్కి ముందు ప్రామిస్ చేసిన ప్రకారం వన్ బై వన్ ముఖ్యమంత్రి గారు చేసుకుంటూ వస్తున్నారు. అదే ఆర్థిక లోటు లేకుండా ఉంటే రాష్ట్రానికి ఎవరికి అన్ని చేస్తుండేవాళ్ళు. వన్ బై వన్ అన్నా క్యాంటీన్స్ మాట చెప్పిన ప్రకారం చేశారు. పెన్షన్స్ ఇచ్చుకుంటూ వస్తున్నారు. బస్సులు ఉగాదికి బస్సులు ఫ్రీ బస్ చేయబోతున్నారు. అదేవిధంగా విద్యార్థులకు ఏదైతే ప్రామిస్ చేశారో అది కూడా త్వరలో చేయబోతున్నారు. ఈ విధంగా వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నారు. మన నెల్లూరు తీసుకుంటే నెల్లూరులో ఈరోజు దాదాపు నలభై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు మందికి ఈ పెన్షన్స్ ఇస్తున్నారు నెల్లూరు కార్పొరేషన్లో. నెల్లూరు కార్పొరేషన్ యాభై నాలుగు డివిజన్లో ఈరోజు నలభై ఆరు వేల మూడు వందల ఎనభై మూడు మందికి ఇరవై ఇరవై కోట్ల రూపాయలు ఈరోజు చేస్తున్నారు. గత ప్రభుత్వం ఎలక్షన్ సాకుపెట్టి వృద్ధుల్ని ముసలి వాళ్ళని అందరినీ సచివాలయాలకు రమ్మన్నది. అది మండు టెండ. ఎంతోమంది సఫర్ అయ్యారు, బాధపడ్డారు. ఆ రోజు ఆ రోజు చాలా క్లియర్గా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు చాలా క్లియర్గా చెప్పారు, అధికారులు పంపించి ఇంటికి ఇవ్వమన్నారు. ఇవ్వలా, ఒక కక్ష సాధింపు. అదే ఈరోజు అధికారులు పంపించే ముఖ్యమంత్రి గారు ఒకటో తేదీ ఉదయాన్నే ఇస్తున్నారు లేదా ముందు రోజు ఇస్తున్నారు. అది గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్యమంత్రికి ఈరోజు మా ముఖ్యమంత్రికి ఉన్న తేడా, అది అనుభవం. అదేవిధంగా ఈరోజు నెల్లూరు తీసుకుంటే Nellore underground drainage, drinking water రెండు ప్రాజెక్టులు మళ్ళీ మొదలైనాయి. నేను ముఖ్యమంత్రి నేను మంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో పదకొండు వందల కోట్ల అండర్ గ్రౌండ్ డ్రైనేజ్కి, డ్రింకింగ్ వాటర్కి నెల్లూరు శాంక్షన్ చేశాను. దాంట్లో అంతా వాడేసి నూట అరవై ఐదు కోట్లు అడ్కోలో ఇంకా వాడాల్సి ఉంటే గత ప్రభుత్వం ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేసింది. నెల్లూరు ప్రజల మీద కక్షతో శాంక్షన్ అయిన నూట అరవై ఐదు కోట్లు వదిలేసింది. ఆ నూట అరవై ఐదు కోట్లు చేస్తుంటే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయిపోయిండేది. ఐదు సంవత్సరాల్లో దాన్ని వదిలేశారు. నేను మళ్ళీ యాక్చువల్గా ముఖ్యమంత్రి గారిని అడగటం, దాన్ని మళ్ళీ తెచ్చుకోమన్నారు. Finance department, finance minister accept చేశారు. మళ్ళీ కేంద్రాన్ని వాళ్ళని అడిగాను, వాళ్ళు కూడా మీరు ప్రాసెస్ చేయండి ఇస్తామన్నారు. ప్రాసెస్ ఫైల్ జరుగుతుంది, బహుశా త్వరలో అది కూడా వస్తుంది. రాగానే under ground drainage, drinking water రాబోయే వన్ ఇయర్లో అది కంప్లీట్ చేస్తాం. ఈరోజు ఎక్కడైతే ఈ సర్వేపల్లి కాలువ కట్ట మీద ఉన్నామో పదహారో డివిజన్లో, ఈ డివిజన్లో వెనకాల కాలువ ఉంది. నేను వచ్చినప్పుడల్లా ఆ కాలువని యాక్చువల్గా రిపేర్ చేయించమన్నారు. దానికి నేను అధికారులతో మాట్లాడాను. ఆ కాలువ కడతామంటే కాదు సార్, దాన్ని అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ చేస్తే పోతుంది, ఎందుకంటే దాంట్లో పారుదల నీళ్ళు లేదు. అంతకుముందు కొంత పారుదల ఉండేది, ఇప్పుడు కేవలం అది డ్రైన్ వాటర్, ఇళ్ల నుంచి వచ్చే వాటరే. ఆ వాటర్ ట్రీట్ చేసి వదలాలి కాబట్టి ట్రీట్ చేసి బయటకు వదలాలి. అందుకని దాన్ని ఏమైనా అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ప్లాన్ చేస్తామంటే చేయమన్నారు, వాళ్ళు చేస్తున్నారు. నేను అందరికీ చెప్తున్నా, తొందరపడొద్దు. మాట చెప్పిన ప్రకారం ఎలక్షన్స్ ముందు ఏదైతే నేను మాట చెప్పానో నూటికి నూరు రూపాయలు చేస్తానని తెలియజేస్తున్నాను. మరొక విషయం, ఈ యొక్క ఇల్లు తొలగిస్తాడు నారాయణ సారు, తీసేస్తారని ప్రచారం చేస్తున్నారు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మంత్రిగా నేను ఉన్నప్పుడు ఒక్కటంటే ఒక్క ఇల్లు నెల్లూరులో తొలగించాల, ఒక్కటంటే ఒకటి నేను ఎక్కడ తొలగించలా.
కానీ ప్రచారం చేశారు, నారాయణ సార్ వస్తే ఇల్లు తీసేస్తారు, సర్వేపల్లి కాలకట్ట మీద తీసేస్తారు, జాఫర్ కాలకట్ట తీసేస్తారు, పెన్న కట్ట తీసేస్తారని. ఒక్కిళ్ళు అంటే ఒకటి తీసేస్తారు. కానీ నెల్లూరు ప్రజలందరూ ఇదే సర్వేపల్లి కాలకట్ట కావచ్చు, పెన్నా జాఫర్ ఖాన్ కావచ్చు, గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా ఎన్నిళ్ళు తీసేస్తుంది మీరే చూడండి. ఇప్పుడే ఒక మహిళ ఉన్నది, సార్ మా ఇల్లు వెనకాలంతా కొట్టేశారు, దిక్కుముక్కు లేదు, మీరు హెల్ప్ చేయండి సార్ అని. ఇలా గత ప్రభుత్వానికి ఈ యొక్క కూటమి ప్రభుత్వానికి తేడాది. ఒక్కటంటే ఒక్క ఇల్లు కూడా తొలగించే ప్రసక్తే ఉండదు, మీకు అందరూ చెప్తున్నాను. ఇది నమ్మొద్దు, ఇది వైసీపీ నాయకులు చేసే ప్రచారము, వైసీపీ నాయకులు చేసే ప్రచారము. చాలా క్లియర్గా చెప్తున్నాను. నేను కూడా ఒక పేద కుటుంబం నుంచి గుడిసెలో నుంచి వచ్చినవాడినే. ఎంఎస్సి చదివింది కూడా గుడిసెలో ఉండే. నేను ట్యూషన్లు స్టార్ట్ చేసింది కూడా అరుణాథపురంలో గుడిసెలోనే, తాటాకుల గుడిసెలో. కాబట్టి నాకు ఆ బాధ తెలుసు. కాబట్టి ఎవరిళ్ళు తొలగించు. టిడ్కో ఇళ్ళు ఎందుకు తెచ్చారంటారు? భారతదేశంలో ఇలాంటి ఇళ్ళు టిడ్కో ఇళ్ళు ఎవ్వరు కట్టలా, ఎక్కడ ఏ రాష్ట్రం కట్టలా. భారతదేశంలో ఫస్ట్ టైం ఆంధ్రప్రదేశ్లో టిడ్కో ఇళ్ళు షీర్వాల్ టెక్నాలజీతో కట్టింది, హై క్వాలిటీ. అవి చూసి ఈరోజు ఇతర రాష్ట్రాల్లో కడుతున్నారు. ఎందుకంటే పేదల యొక్క బాధ నాకు తెలుసు. నేను పుట్టి పెరిగింది అక్కడే, ట్యూషన్లు చెప్పింది అక్కడే, నారాయణ ఇన్స్టిట్యూట్ డెవలప్ చేసింది అక్కడి నుంచే, మంత్రి అయింది కూడా అక్కడి నుంచే. అందుకని ఏ పేదవాడి ఇల్లు కూడా నేను తీయను. నేను చాలా క్లియర్గా చెప్తున్నా, అందువల్ల ఎవ్వరూ నమ్మొద్దు. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఒక్కటి కూడా తీయలేదు, మళ్ళా తీయను. ఎందుకంటే ఇప్పుడు పెన్షన్స్ ఇవ్వడానికి వస్తే వచ్చే రిప్రజెంటేషన్, సార్ ఇక్కడ ప్రచారం చేస్తున్నారు, నారాయణ సార్ తీసేస్తున్నారు అని, అటువంటిది నమ్మొద్దు, ఎవ్వరు తినని సవినయంగా అందరికీ తెలియజేస్తున్నారు. Thank you.
Sir, Andhra రాష్ట్రానికి భారత్ పెట్రోలియం వస్తుందని చెప్తున్నారు. అది నెల్లూరుకి తీసుకొస్తున్నారా లేకపోతే వేరే డిస్టిక్ వెళ్తుందా?
ఇవన్నీ కూడా ఒక్కటే ముఖ్యమంత్రి గారు ఈరోజు ఇరవై ఆరు జిల్లాలు ఉన్నాయి, అంతకుముందు కంబైన్డ్ జిల్లాలు పదమూడు జిల్లాలు ఉన్నాయి. ప్రతి జిల్లాకి ప్రతి జిల్లాకి ఏదో ఒకటి రావాలి. ఈరోజు శ్రీకాకుళం నుంచి అనంతపురం దాకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి వచ్చే విధంగా చేస్తున్నారు. అందువల్ల ముఖ్యమంత్రి గారు అన్ని జిల్లాలని, పదమూడు జిల్లాలే కాదు ఇరవై ఆరు జిల్లాలని సమపాలంగా డెవలప్ చేస్తూ ముందుకు తీసుకోవడం జరుగుతుంది. Thank you.
Sir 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 Chandrababu Naidu గారు ఎన్నికల హామీలో ఇచ్చినప్పుడు కరెంటు బిల్లులు పెంచనని చెప్పారు. ఇప్పుడు భారీగా కరెంటు బిల్లులు జనాల పైన మోపుతున్నారని చెప్పి పోరుబాటు చేస్తున్నారు సార్ వాళ్ళు వైసీపీ వాళ్ళు.
ఇవన్నీ వాళ్ళు పెంచేసినవి, వాళ్ళ ప్రభుత్వంలో ఉన్నప్పుడు పెంచేసి వెళ్ళిపోయారు, మేము చేసే కాదు, వాళ్ళు చేసే. ముఖ్యమంత్రి గారు అన్ని విధాలు వాటి మీద.